హలో అందరికీ, welcome back to my channel S B H D Vizag. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో వడలు చేశాను. అవి ఎలా చేయాలో మీకు కూడా చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటిలో కొన్ని వాటర్ పోసి క్లీన్ చేసుకొని ఒక జల్లెడ సహాయంతో వాటర్ని అంతా తీసేసి దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి వాటిని త్రీ అవర్స్ వాటర్ పోసి నానబెట్టాలండి. మరో ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి దానిలో ఒక కప్పు వరకు వేరుశనగ పలుకులు వేసి దాన్ని ఫ్రై చేయాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇవి ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయినాక చల్లారి పెట్టుకొని ఇలాగా పొట్టు తీసి మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా అయ్యేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరో బౌల్ తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్నాం కదా త్రీ అవర్స్ సగ్గుబియ్యం కూడా వేసుకొని అందులోని హాఫ్ లెమను, కొంచెం అల్లం తురుము, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసుకుంది అది కూడా వేసుకొని ఒక త్రీ నేను చూపించినట్లు క్వాంటిటీ సరిపోతుంది మనం వేసుకున్న దానికి. అవి బాగా స్మాష్ చేసి వేసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి ఇదంతా కలిసేలాగా. ఇందులోనే ముందుగా మనం పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసుకొని పల్లీల పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసి ఒక నాలుగైదు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకొని చేసుకోవాలండి.
రెడీ.
ఈ రెడీ చేసుకున్న దాన్ని మనం చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఇలా బాల్స్లా రెడీ చేసి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్, వడలైతే వడలు, ఎలా కావాలంటే అలాగా అన్నీ ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా వేసేయచ్చు వెంట వెంటనే, లేదు అంటే అన్నీ ఒకేసారి రెడీ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం ఇవి డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసి బాగా వేడెక్కాలండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కితేనే మనకి ఇవైతే ఆయిల్ పీల్చకుండా నీట్గా వస్తాయండి. ఆయిల్ వేడెక్కకుండా ఎప్పుడు కూడా వేయకూడదు. అండ్ నెక్స్ట్ త్రీ ఫోర్ కన్నా ఎక్కువగా వేసి ఫ్రై చేస్తే ఇవి ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి త్రీ త్రీ చొప్పున వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ ఇలా రెడీ అయిపోతాయి. మనం టిష్యూ తీసుకొని దానిలో ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఈ టిష్యూ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగే మనం రెడీ చేసుకున్నవన్నీ కూడా ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే sabudana vadalu అనేవి రెడీ అయిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎంతో క్రిస్పీగా వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.